ఉన్నారు బాగున్నారా? ఇంకైతే మా వదినోళ్ళు అయితే ఇక్కడ నుంచి వస్తున్నారనమాట, గుంటూరు నుంచి. మా వదినోళ్ళు ఎందుకు వస్తున్నారని మీకు చెప్పలేదు కదండి. ఇంకా అలానే బాగా ఫీవర్ వచ్చి ఎలా అనుకుంటూ వెళ్ళాడు కదా. అసలు మా వదినకి మా ఆయన అంటే మామూలుగా ఇష్టం కదా అనిద్ది, మీకు అమ్మాయి పుడితే మా అబ్బాయికి అనిద్ది, అంత జోక్గా ఉండిద్ది, నాతో అంత బాగా మాట్లాడిద్ది అనమాట. అయితే మా వదినకి కూడా ఫీవర్ వచ్చిందంట మన మామూలుగా వేడి వేడి ఎక్కువయ్యి. ఇంకా ఫీవర్ వల్ల అక్షయ్ గడికి వచ్చింది మా బుడ్డోడికి. వాళ్ళు అయితే రికవర్ అయ్యారంట, తగ్గిందని చెప్పేసింది. తగ్గింది మేము వస్తున్నామని చెప్పారు. చిన్న పని మీద, వినుకొండ పని మీద, అలానే బావని చూడాలి, చిన్న పని మీద అయితే వస్తున్నారు. యాక్చువల్గా అయితే బావని చూడడానికి ఇంకా వాళ్ళ కూతుర్ని కూడా బడికి పంపించకుండా ఆపేసి వస్తున్నారంట, దారిలో ఉన్నామని చెప్పారు. మేమైతే ఉదయం వండిన కూర ఉంటే తిన్నామండి, కొంచెమే వండాను. ఇప్పుడు అయితే వదిలిన వాళ్ళు వస్తున్నారు కదా, మొన్న అన్నాడు చికెన్ మటన్ లేవని అన్నాడు. ఇప్పుడు కాదులన్నా తగ్గిన తర్వాత మనం దమ్ బిర్యానీ తినొచ్చులే అని చెప్పాను. మా వదిన వాళ్ళు అయితే బయలుదేరారు కదండి. ఇంకా అన్నం కూర వండాలి. ఇంకా అదిగండి మనిషి, మా అమ్మని మీకు తర్వాత చూపిస్తాలే. ఇంకా అన్నం కూర వండాలి. ఇంకొక సాల్ పోసి ఇంకా అన్నం వండేసి టమాటా కూర ఎంతసేపు ఉడికిద్దండి అవి వండాలి. ఇంకా ఇంట్లో వాటర్ కూడా లేవు, మోయలు కూడా లేరు. పొద్దున సగం ఉన్నాయి, ఇప్పుడు అయిపోయినాయి. ఇంకా అన్నయ్య వస్తే అన్నయ్య కూడా డబ్బా తీసుకొస్తాడు. ఇంకా బావ అయితే ఇల్లు నీట్గా, అంటే ఇవాళ వీడియో పెట్టినప్పుడు చాలామంది ఇల్లు నీట్గా ఉంచుకోవచ్చుగా అన్నారు. మీకు చెప్ప చూపించాను కదండి కిచెన్ ఎంత శుభ్రం చేసుకున్నానో. కిచెన్లోనే కదా అన్నీ ఉండేదని చెప్పేసి అయితే ముందు కిచెన్ క్లీన్గా చేసేసాను. వెనక బట్టలు అంటారా మడితే శుభ్రంగా పెడతాను, అవి కానలేదు ఈ కానలేదు అని చెప్పి మేము తీసి పెడతా ఉంటాం, ఇంకా అంతే ఉంటున్నాయి. అందుకని కిలకైపోయినాయి. ఇంక ఇల్లు అయితే ఎంతనే అయితే నేను కానీ అత్తమ్మ కానీ శుభ్రంగా ఉంచుతానే ఉంటాము. ఇంక ఈ బండ్లు అంటారా, ఒక పొలం కదండి, ఇంకా పొలం పోయి చిడి పోయి కాలు కడుక్కొని వస్తుంటే ఇటు కూరకనే బుడద అవుతుంది, అదే మట్టి అవుతుంది అనమాట, పోవట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి వారంలో నాలుగైదు సార్లు ఎప్పటికప్పుడు ఇంక ఇల్లు అయితే ఇల్లు తుడుచుకుంటా ఉన్నా. అదిగా బాగా ఫోన్ చేసి నేను వెళ్ళాను కదా, ఇంకా అదంతా పిల్లలు వస్తున్నారు, ఇంకా అదే మా వదిన వాళ్ళ పిల్లలు కూడా, వాళ్ళు వచ్చి ఇప్పుడు తుడిసినా లేక్ అయిద్దండి. ఇంక సాయంత్రం మూడింటప్పుడు అంటే పిల్లలు ఆడుకుంటూ ఉంటారు రోడ్డు మీద. ఇంకప్పుడు మమ్మీ ఇల్లు తుడుస్తూ ఉంటే నేను కల్లాపు చిమ్ముతాను. నాకు కల్లాపు చిమ్మటం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఇంకా కొంచెమే కదా, మాకు ఎంత మెల్ల ఉంది, కొంచెమే ఉంది. దాన్ని నేను చింపితే ఇంక మమ్మీ ఇల్లు తుడుస్తూ ఉండిద్ది అంట్లు తోముకొని. ఇంకా మా వదిన వాళ్ళు వస్తున్నారు కాబట్టి అన్నం వండాలి ముందు. ఏడదాకా వచ్చామని చెప్పారంటే కోట పేట దాటారంట. ఇప్పుడే పేట దాటారంటే ఇంక దగ్గరలోకి వచ్చేసి ఉంటారు.
సర్దుకోండి అంటున్నారు కదా అండి, సర్దుకోండి అంటున్నారు కదా, అదిగోండి నేనైతే అంతా శుభ్రంగా సర్దేశాను. గ్యాస్ కూడా తుడుచుకున్నాను, ఇంకా మిక్సీ తుడిసాను. ఇంకా పొద్దున ఇడ్లీ వేసాను అనమాట, అదే అవి అయితే నానబెడుతున్నాను. అదే ఇడ్లీ పిండి తెప్పాలి, అది అదేనమాట ఉంది. ఇది సర్దేసాను. ఇప్పుడైతే ఒక తెప్పాలు తీసి అది కర్రీ అనమాట, నైట్ వండింది, పడేయాలి దాన్ని కూడా. కిందేనమాట, మేము అటు ఇటు తిరుగుతూ ఉంటే మట్టి అవుతాం. ఇవాళ పిల్లలు వస్తారు కాబట్టి ఇంకా తాకిడి ఎక్కువ అయిద్ది. అదే మా ఇంట్లో పిల్లి ఉందండి, పిల్లికి పాలు పోయడానికి పెట్టేసాము. ఇంకా లైట్ అయితే ఇప్పుడు పడింది, పైన పెట్టుకున్నా. ఇప్పుడే బియ్యం పోయడానికి వచ్చాను. కప్పే పిల్లలు వాళ్ళు మధ్యలో తినొచ్చిన ఇక్కడికి వచ్చినాక పిల్లలు ఆకలి ఆకలి అంటారు కదా, తుక్కు తుక్కన కొంచెం తింటారు కాబట్టి ఈ గడి పెడుతున్నాను. నేను అమ్మ అయితే తిన్నాము, ఇంకా వదిన అన్నయ్య అనమాట ఉంది. వీటిలో అయితే నీళ్ళు పోసి పెడతాను, కర్రీ వండేటప్పుడు చూపిస్తాను చూడండి. అంటే కడిగి ఇంకెసురు పెట్టాను, కినానే పని లేదు, ఇంక పోయిన పెడదాం. దగ్గరకు కూడా వచ్చి ఉంటారు. దీని మీద మూత వేసేస్తున్నా. అయితే అదిగోండి గ్యాస్ పొద్దున్న తుడిసాను, ఇంకెప్పటికప్పుడు తుడుచుకుంటా ఉన్నానండి. గంజి కొంచెం ఒలికింది, దాన్ని మళ్ళీ తుడవాలా. ఇదంతా కడిగేటప్పుడు మీకు సాయంత్రం ఈవినింగ్ పని చేసుకునేది చూపిస్తాను చూడండి. ఇంకా టమాటాలు అవన్నీ అయితే కట్ చేసుకున్నానండి కర్రీ చేయడానికి. వచ్చిన తర్వాత మా వదిన వాళ్ళు వచ్చిన తర్వాత కూడా వీడియో తీస్తాను. ఇంకా మీరు అనుకోండి ఇల్లు నీట్గా ఉంచుకోమ్మా అంటున్నారు కదండి, మీరు నా మంచికే చెబుతుంది. ఆ గుడ్ల మీద సర్దిన ఎప్పుడొకటి పిల్లలు వస్తూ ఉంటారు, ఏసు బాబు ఇల్లు అవి గెలుగుతూ ఉన్నారనమాట. ఇంకా ఎంతే పోతా ఉంది. నేను వచ్చిన కాడ నుంచి అయితే గుడ్డలు సర్దలేదు. కుమారు దాకా అత్తమ్మ వాళ్ళ బాగాలేదు, ఇప్పుడు బావ బాగాలేదు, కొందరు హాస్పిటల్కి వెళ్ళారు కదా. ఇంకా బట్టలన్నీ తీసి అయితే సర్దిన తర్వాత మీకు స్టాండ్ చూపిస్తాను చూడండి. ఇంకా ఇప్పుడైతే మా వదినలు అయితే వస్తున్నారనమాట. వాళ్ళ కోసం అని చెప్పేసి అయితే నేనైతే కర్రీ చేస్తున్నాను. ఇంకా సగం దూరం వచ్చే ఉంటారు, మా ఏల్చూరు ఆ మధ్యలోకి వచ్చి ఉంటారు. ఏల్చూరు ఎంత దూరం దగ్గరే కదా, మళ్ళీ ఎండకు పోయి వచ్చి ఇంకా అటు నుంచి వచ్చేసి మళ్ళీ ఆకలి అంటారని చెప్పేసి అయితే అన్నం కూర వండుతూ ఉన్నాను నేను. అన్నం ఉడుకుతూ ఉంది. ఆనియన్స్ లేవండి ఇంట్లో, ఆనియన్స్ అయిపోయి ఇంక టమాటా కర్రీ చేస్తున్నాను. ఇంట్లో అత్త వాళ్ళు కూడా ఎవరు లేరు కదా, ఇంకా అత్త వాళ్ళు కూడా ఎవరు లేరు. నేను అక్క సెంటర్కి ఆడ తెచ్చిదాన్ని. ఇంకా టమాటాలు ఉంటే టమాటా కర్రీ చేస్తున్నాను. మూత పెట్టుకుని ఇంకా బట్టలు తీయాల, ఇంకా బట్టలన్నీ తీసి సర్దిన తర్వాత మీకు స్టాండ్ చూపిస్తాను. ఇది ఒక్కటేనండి ఇంకా బ్యాడ్ కామెంట్ పెట్టింది, బా స్టాండ్లో బట్టలు నీట్గా ఉంచుకోమని. అదిగోండి బయట ఇది అనేవి పరదాలు చేనుకి అనమాట, అందుకని చెప్పేసి ఇంకా బయట ఒక మూలన వాటికి ఉంచేసాము. బయట మెల్ల మెల్ల కూడా బాగానే ఉంది, అయినా కల్లాపు జుమ్ముతాను ఇవాళ. నీట్గా ఉంచుకోమంటున్నారు కదండి, కోపం ఎందుకు, మీరు నా మంచికే చెప్తున్నాను చెప్పేసి అయితే చెబుతా ఉన్నాను. అన్నం నీరు దిగాల, మూత పెట్టేసుకున్నా. కూరలు అయితే పసుపు అవన్నీ వేసేసుకున్నాను. టమాటా మగ్గాలి ఇంకా. బయట ఉన్న బట్టలు తీసి బట్టలు సర్దుకున్నాను. ఇంక మాటలోనే ఎండకి పిల్లల్ని వేసుకొని మా వదినాలు కూడా వచ్చేసారు. ఏడు బుడ్డోడేడి
నా కొడకలు
బాగా ఎండ పడి వచ్చినట్టు.
బండి పెడతాను కదా.
దిగు
ఆ చెట్టు కింద పెట్టిరప్పు.
దిగు
అవి
అన్న అన్న ఒక డబ్బా మంచిలు తెద్దుకొని ఉండన్న ఒకసారి.
పైగా
సరేనండి, ఇంక మా అల్లుడు చూడండి ఎట్టబొబ్బునాడు.
మంచి కక్కన మంచి నీళ్ళు
కరెంట్ లేదా? ఓ my God.
Saturday కదా ఇవాళ,
ఓమాయ్
మొన్న అయితే మంచిలు అయిపోయినాయి. ఎంత అసలురా ఇవాళ సెకండ్ సాటర్డేనే వచ్చారుగా, కరెంట్ లేనప్పుడే ఎండకి. లానా బాశ్రీ ఎరు ఎండకి ఏ మూత అట్టపోయింది, ఏ మూత ఏంది అని పోయింది అండి. ఇంకా అత్తమ్మలకి అయితేనేమో ఇంకా అన్నం అన్న పచ్చడి చేసి పెట్టాను అనమాట. అదిగోండి ఇది అన్నం, అది టమాటా పచ్చడి, అది టమాటా అంటున్నాను, దొండకాయను పొడిమిరగా పచ్చడి. లే లే నాన్న దీంట్లో పెట్టేసుకో ఇటీ. సరేనండి, ఇంక దీంట్లో అయితే పెట్టేసాను. వదిన వాళ్ళు కూడా బయలుదేరారు, వదిన కూడా బయలుదేరింది.
నువ్వు రావా?
వదిన వాళ్ళు బయలుదేరారు బావాల కాడికి. అబ్బా ఊరిక
అయితే వీళ్ళు ఏ పని అన్నా చేయని పనికి మన
వదిన ఏడకన్నా బయలుదేరారు.
అన్నం దాన్ని చెప్తాను వాడదు కానీ నాకన్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా తమ్ముడికైతే బాగలేదు, జ్వరం చూస్తాను రెండు రోజులు పెట్టి, అందుకని తమ్ముడు కోసం గుంటూరు నుంచి వచ్చాను చూ చూసి వెళ్దామని చెప్పి. అలాగే అమ్మ నాన్నలకి అన్నం కూడా వండుకొని తీసుకెళ్తున్నాను. ఆడికి వెళ్ళి నాకు తమ్ముడు ఎలా ఉన్నాడు చూపిస్తాను. సరేనా? ఉందా?
దిగు నువ్వు బండి ఎక్కువా దా మామ కాడికి, మామ దా. వాడు రావడానికి ఉందా, మీరు అలాంటి జాగ్రత్తగా.
సరేనా, జాగ్రత్త. ఉమ్.
చేతల సుబ్బుకి త్వరగా తోలుకరా ఇంటికి.
ఏమని? ఉమ్, సరేలే, జాగ్రత్త అన్న. ఆ, అటు నుంచి అటే పోతారా? ఆ, సరే మరి. ఉమ్, జాగ్రత్త.